ఓకే, నా పేరు ఎజ్జ రాజయ్య, జాతీయ మానవ హక్కుల కమిటీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడిని. ముందుగా print and electronic media press club వాళ్ళందరికీ నమస్కారాలు. ఈ నెల పదకొండు, పద్నాలుగు, పదిహేడు తేదీల్లో మన రాష్ట్రంలో జరగబోయే పంచాయతీరాజ్ ఎన్నికల్లో ఓటరు ఓటర్ మహాశయులకు ఒకటే విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. మేము జాతీయ మానవ హక్కుల కమిటీగా సమర్థవంతమైన వ్యక్తిని ఎన్నుకోవాలి. మన ఊరిలో ఎవరైతే బాగుంటారు అనేది ఊళ్ళో వాళ్లకు, చదువుకున్న యువతకు, పెద్ద మనుషులకు వాళ్ళకు కరెక్ట్ తెలుసు కాబట్టి ఖచ్చితంగా ఒక మంచి వ్యక్తిని ఎన్నుకొని మనమేదో ప్రభావాలకు లోనై ఇప్పుడు చేదార్చుకుంటే ఓటు అనే ఆ భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఓటు హక్కును సద్వినియోగపరచుకోవాలని ప్రతి ఒక్కరిని విజ్ఞప్తి చేసుకుంటూ, అలాగే చదువుకున్న యువత కూడా ముందుకొచ్చి ఎనభై ఐదు నుంచి తొంభై శాతం, వంద శాతం ఉండాలి ఓటు, ఓట్ల శాతం అలాగ చూడాలి. మద్యం, మాంసం ఏర్లాయి పారుతుంది. ఎమ్మెల్యే ఎలక్షన్లను మరిపించే విధంగా చేస్తున్నారు. ఒక సర్పంచ్కి ఇంతగానం ఖర్చు పెట్టవలసిన అవసరం ఏమున్నది అంటే మనకు కేంద్ర గవర్నమెంట్ నుంచి వెళ్ళి బడ్జెట్ వస్తుంది. ప్రతీది కూడా దీన్ని అరికట్టడానికి యువత ముందుకు రావాలి. వచ్చి స్వచ్ఛందంగా ఓటు వేసి మంచి పాలకుని ఎన్నుకోవాలి. ఐదేళ్ల పాటు ఒక్క క్షణం మనం మరిచిపోయి చిన్న తప్పుకు లోనైతే ఐదేళ్ళు బాధపడవలసి వస్తుంది. దీన్ని పరిగణనలోకి తీసుకొని యువత ముందుకొచ్చి ఖచ్చితంగా దీన్ని అధ్యయాలని అరికట్టాలని విజ్ఞప్తి చేస్తూ, జాతీయ మానవ హక్కుల కమిటీ దీన్ని మేము ఎట్లాగైనా ప్రజల్లోకి తీసుకుపోయి చైతన్యవంతం చేయాలనే కృతనిశ్చయంతో ఈ పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా అందరి ప్రజలకు వెళ్ళాలనేది మా యొక్క ఉద్దేశం. దాని మీదనే ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.